Hare Krishna, welcome to Janu Satvik kitchen. Today recipe తోటకూర ఫ్రై అండి. కావలసిన పదార్థాలు: పోపులు, జీరా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పసుపు, ఆయిల్, శనగపప్పు, ముందుగా కట్ చేసి ఉంచుకున్న తోటకూర. తోటకూరని నేను నాలుగైదు వాష్లు చేశానండి. బాగా కడుక్కున్న తర్వాతే తోటకూరని యూజ్ చేయాలండి. ఎందుకంటే దాంట్లో కొంచెం ఇసుక మట్టి ఉన్నది ఉంటుంది కదా, బాగా కడుక్కోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దాంట్లోనే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లో జీరా, పోపు దినుసులు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలండి. ఫ్రై ఐటెం ఎప్పుడు మీరు ఆనియన్ గార్లిక్తో చేసుకొని ఉంటారండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై ఐటమ్స్కి ఎక్కువగా మనం శనగపప్పుని యూజ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇవి బాగా వేగుతున్నాయి కదా, ఈలోపు నేను తోటకూరను వాష్ చేసుకుంటున్నానండి. ఆకుకూరలు ఎక్కువగా వాడడం వల్ల హెల్త్కి కూడా మంచిదండి. ఈ మధ్య ఎక్కువగా అందరూ ఫోన్స్, టీవీస్ ఎక్కువగా చూడడం వల్ల మనకు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తున్నాయి కదండి, కంటి చూపు తగ్గిపోవడం జరుగుతుంది కదా. అందుకనే మనం ఎక్కువగా ఆకుకూరలు తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. పోపు బాగా వేగింది కదండి, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న తోటకూర ముక్కల్ని వేసుకుందామండి. ఆకుకూరలు అంటే అంత ఈజీగా తీసి పాడేయకండి, ఎందుకంటే ఎక్కడ లేని బెనిఫిట్స్, పోషకాలు అన్నీ ఆకుకూరల్లోనే దొరుకుతాయండి. అది కూడా రైతుల దగ్గర తీసుకుంటే ఇంకా బాగా ఉంటుంది, న్యాచురల్గా పండిస్తారు కదా. మా ఈలోపు తోటకూర వేసుకున్నాను కదండి, దాన్ని కొంచెం బాగా కలుపుకొని దగ్గరికి అయ్యేటట్టుగా వేపుకోవాలండి. నేనైతే మూత పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మూత పెట్టుకుంటే వాటర్ వాటర్గా వచ్చేస్తుంది కదండి, అందుకనే మూత పెట్టుకోకుండానే వేపుకుంటున్నాను. ఈలోపు తోటకూర వేగేలోపు తోటకూర తినడం వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామండి. తోటకూర తినడం వల్ల vitamin A C, B six, B twelve, calcium, ఇనుము, magnesium, potassium, sodium, zinc, copper, manganese, ఇంకా ఇలాంటివి ఎన్నో పోషకాలండి. మరెన్నో పోషకాలు ఇందులో ఉన్నాయండి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో జీర్ణశక్తిని కూడా పెంచుతుందండి. రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. మలబద్ధకం రాకుండా కూడా చేస్తుంది. ఆకలిని తగ్గించి హార్మోన్స్ అధికంగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి తోటకూర చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. చాలామంది చెప్పాను కదండి, దృష్టిలోపం ఉండడం వల్ల సైట్ ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా, అందుకనే తోటకూర తినడం వల్ల అలాంటివి ఏవి రాకుండా మనం ముందుగా చూసుకోవచ్చండి. తోటకూర బాగా ఫ్రై అయింది కదా దగ్గరికి, నేను లాస్ట్లో మూత పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం బాగా ఆయిల్ తోటకూరకు పట్టి పైకి మొత్తం ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో, అలా అయ్యే వరకు వేపుకోవాలి. దించే ముందు చేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, రుచికి సరిపడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రక్తపోటుని బాగా అదుపులో ఉంచుతుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మరి ఇంకెందుకండి లేటు? మరి మీరు కూడా తోటకూర తెచ్చుకొని ట్రై చేయండి. ఎలా ఆనియన్ గార్లిక్ లేకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. మర్చిపోవద్దండి, కృష్ణుడికి మాత్రం ఏ ప్రసాదం చేసినా తులసి వేసి సమర్పించండి. ఆయనకు పెట్టిన ఏ ప్రసాదమైనా దానిలో దాంట్లో చాలా రుచి రుచి పెరుగుతుందండి. అలాగే ఆరోగ్యం కూడా. మరి ఇంకా ఉంటానండి. హరే కృష్ణ. బాయ్.